ఇక్కడ షిరిడి సాయిబాబా పాదం నుండి నీళ్లు, విభూతి, తర్వాత రెండు కళ్ళు ఓపెన్ అయినాయని చాలా మంది అంటున్నారు. అది ఎంతవరకు నిజమంటారు?
అది సత్యమైన మాట. అది
ఓకే. బాబాని బట్టతో ఏమైనా క్లీన్ చేసి చెక్ చేసినారా?
క్లీన్ ఏం లేదు, ఊరికి తీస్తా అంటే కారుతా ఉంది, వస్తున్నాయి, ఇప్పటికీ వస్తున్నాయి.
వస్తానే ఉన్నాయి. ఓకే ఓకే, చెక్ చేసే అవసరమే ఉండదు ఇంకా అట్లయితే.
చెక్ చేసి ఎప్పుడు చూపిస్తాను, ఇక్కడే చూపిస్తాను.
ఓకే.
ఇదే బాబా అనుకోండి, ఈ బాబా దగ్గర ఇట్లా పెట్టామనుకోండి, నీళ్ళు ఇట్లా కాదు వస్తానండి.
అవును, వస్తానే ఉంటాయి. Okay okay.
Hi friends, welcome back to ISmart Bunny Naresh YouTube channel. Friends, Saibaba పాదంలో నుంచి నీళ్ళు వస్తున్నాయి కదా, సో వీడియో అయితే చాలా వైరల్ అయింది. చాలా మంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మీరు ఫేక్ చూపిస్తున్నారు, ఎగ్జాక్ట్గా జరిగే చూపించండి అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. ఆల్రెడీ ఒకసారి మేము విగ్రహం అంతా ఎత్తి నీళ్ళు ఎలా వస్తున్నాయో అంత క్లియర్ కట్గా ఒకసారి అయితే చేసి చూపించాను. ఆ వీడియో కూడా ఉంది నా ఛానల్లో, వెళ్ళి చూడండి. ఇంకో చాలా మంది ఏమంటున్నారంటే అడ్రస్, చాలా మంది అడ్రస్ అడుగుతున్నారు. ఆల్రెడీ పెట్టాము కూడా, కానీ ఈరోజు అడ్రస్తో సహా ఇంకోసారి వెళ్దామని చెప్పేసి మేము ఇంకోసారి వీడియో తీయడానికి వచ్చాము. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పటికీ నీళ్లు విభూతి వచ్చి దగ్గర దగ్గర 3 మంత్స్ అవుతుందన్నమాట. 3 మంత్స్ అయినప్పటికీ ఇప్పటికీ ఆగలేదన్నమాట. సో అందుకే ఇంకొకసారి వస్తానన్నమాట. నీళ్ళు వస్తూనే ఉన్నాయి కదా, దాన్ని కవర్ చేయడానికి. సో వాళ్ళు కూడా, ఇంట్లో వాళ్ళు కూడా చాలా అంటే ఇబ్బంది ఫేస్ చేస్తున్నారు, ఎందుకంటే వస్తూనే ఉంటారనమాట, చిన్న ఇల్లు. సో రండి, ఇంకొకసారి అంతా కూడా కవర్ చేసే ప్రయత్నం అయితే చేద్దాము. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఎవరైనా ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చేసి బెంగళూరు రోడ్ అనమాట. హిందూపూర్ బెంగళూరు రోడ్ ఆపోజిట్ చూడండి, హిందూపూర్ కేక్ కార్నర్ అని చెప్పేసి ఒక బేకరీ అయితే ఉంటుంది. ఇటు సైడ్ వెళ్తే కొద్దిగా ముందుకు వెళ్తే చిన్న మార్కెట్. సో ఈ బెంగళూరు రోడ్ నుంచి చూడండి, ఇటు సైడ్ కనుక చూసుకుంటే కనుక ముందుకు వెళ్తే మనకి బాలాజీ నర్సింగ్ హోమ్ అయితే వస్తుంది. రండి వెళ్దాము. బాలాజీ నర్సింగ్ హోమ్ అండి ఇది, చూడవచ్చు మీరు. ఇక్కడి నుంచి చాలా మంది అడుగుతున్నారు. సో క్లియర్ కట్గా అడ్రస్ అయితే చూపించబోతున్నాను. ఆ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటికీ 3 మంత్స్ దగ్గర దగ్గర 90 డేస్ అయింది. సో నీళ్ళు అయితే ఆగట్లేదు, వస్తూనే ఉన్నాయి. చూడండి, ఇది బాలాజీ హాస్పిటల్. బాలాజీ హాస్పిటల్ ఇటువైపు రావాలా, ప్రసాద్ హాస్పిటల్ ఇటు సైడ్ స్ట్రైట్ అలానే వస్తే కనుక సో కనపడుతుంది చూడండి, ఇదే అనమాట. చూడండి, ఇదే కొద్దిగా ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్ వెళ్తే కనుక కరెక్ట్గా బాబా దగ్గరికే వెళ్తాము. చూడండి, అదే స్ట్రైట్ ఇట్లా కొద్దిగా ముందుకు వస్తే సరస్వతి విద్యా మందిర్. ఇక్కడి నుంచి సరస్వతి విద్యా మందిర్ నుంచి కొద్దిగా ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్ కనుక వస్తే చూడండి ఫ్రెండ్స్, ఇదే సందు అనమాట. స్ట్రైట్ కనుక వెళ్తే బాబా పాదంలో నుంచి నీళ్ళు వస్తున్న దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. చూడండి
ఫ్రెండ్స్, చాలామంది అడ్రస్ అడుగుతున్నారు అనమాట. సో వారి కోసమే ఈ వీడియో చేయడం జరిగింది. సో క్లియర్గా మీకు అర్థమయ్యేట్టుగా వీడియో అయితే చేస్తాను. శ్రీ సత్యసాయి డిస్టిక్ హిందూపురంలో ఒక చిన్న ఇంట్లో ఈ సంఘటన అయితే చోటు చేసుకుంది. గత 3 నెలల నుంచి ఈ బాబా పాదంలో నుంచి నీళ్ళు అయితే వస్తున్నాయి. సో ఇప్పుడైతే ఏదైతే చెప్పానో బాలాజీ నరసింహ పక్క సందు నుంచి స్ట్రైట్గా కనుక వచ్చేస్తే మీరు చూడండి, డైరెక్ట్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిపోతాం అనమాట. ఒక్కటే స్ట్రైట్ అక్కడ క్రాస్ చేసుకుంటే మనకి ఎదురుగా ఏదైతే కనపడుతుందో అదే ఇల్లు అనమాట. చాలామంది నా కామెంట్ బాక్స్లో అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, అక్కడికి వెళ్ళి విగ్రహాన్ని ప్లేస్ మార్చండి, లేదా లైవ్లో మాకు విగ్రహాన్ని ఎత్తి చూపించండి అని చాలామంది కామెంట్ చేశారు. ఈ కామెంట్ అయితే ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ ఈ దీని గురించి లైవ్లో ఒక్కసారి వీడియో అయితే చేశాను, నా ఛానల్ ఉంది చూడండి. విగ్రహాన్ని ఎత్తి మొత్తం వాటర్ అంతా కూడా, ఆ బౌల్లో ఉన్న వాటర్ అంతా కూడా క్లీన్ చేసి విగ్రహాన్ని ఎత్తి చూపించి ఒక వీడియో అయితే చేశాను. అది చూడండి వెళ్ళి, నా ఛానల్లో అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడ పదే పదే విగ్రహాన్ని ముట్టనివ్వరు అనమాట, తాకనివ్వరు. ఎందుకంటే వాళ్ళు ఇంతవరకు మనకి అవకాశం ఇచ్చేదే ఎక్కువ. సో ఎందుకు చూడండి, అదే టెంపుల్ అంటే మనకి ఇంత అవకాశం ఉండేది కాదు. ఇంత ఇంత దగ్గరకు వెళ్ళి మనం వీడియో అయితే చేసుకోలేము. మేము ఇంత క్లియర్గా చూపిస్తున్నాము, అది ఎక్కడి నుంచి వాళ్ళ నుంచి కానీ ఎక్కడి నుంచి నీళ్ళు అయితే రావట్లేదు. పదే పదే అడిగిన క్వశ్చనే అడుగుతున్నారు, విగ్రహాన్ని ఎత్తి చూపించండి, ఎత్తి చూపించండి అని. ఆల్రెడీ వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్, వెళ్ళి చూడండి, నా ఛానల్లో వీడియో అయితే ఉంది. అలాగే వాళ్ళు చూడండి, వాళ్ళు ఏమన్నా వాటర్ వస్తున్నాయా అని అడుగుతున్నారు. మేము చూడండి, చెయ్యి మొత్తం డ్రైగానే ఉంది, వాల్ కూడా డ్రైగానే ఉంది. మేము అంతా టచ్ చేసి మరీ చూసాము. ఒకవేళ వాటర్ వస్తుంటే మీకు ఈజీగా తెలిసిపోతుంది ఏం జరుగుతుంది అక్కడ అనేది. సో ఎన్ని వీడియోలు చాలామంది, చాలా యూట్యూబర్సు, పెద్ద పెద్ద యూట్యూబర్సే వచ్చి ఇక్కడ వీడియోస్ అయితే చేసుకొని పోయినారు. సో ఇందులో ఏమాత్రం ఫేక్ అయితే లేదు, ఉన్నది ఉన్నట్టుగానే చూపించడం జరుగుతుంది మా ఛానల్లో మాత్రము. చాలా దూరం వంటి ధర్మవరం, అనంతపురం, హైదరాబాద్ నుంచి కూడా వచ్చి ఇక్కడ సాయిబాబాని అయితే దర్శనం చేసుకొని వెళ్తున్నారు ఫ్రెండ్స్. వీడియోస్లో చూసి చూడండి, వెనకాల కూడా అడుగుతున్నారు, వెనకాల ఏదైనా పైప్ పెట్టినారేమో చూడండి, చెక్ చేయండి అని అడుగుతున్నారు. క్లియర్ కట్గా ఒక వీడియో అయితే చేశాను, మీకు డౌట్ ఉంటే వెళ్ళి చూసుకోండి.
మళ్ళీ ఇంకోసారి చూపించండి, విగ్రహాన్ని ఎత్తి చూపించండి, ఆ బౌల్ తీయండి, ఇవన్నీ అడుగుతున్నారు అనమాట. సో ఒక్కసారి ఛాన్స్ ఇచ్చినారు మనకి, మనం విగ్రహాన్ని టచ్ చేయలేము. ఒక్కసారి మాత్రమే వాళ్ళు అవకాశం ఇచ్చినారు. ఇంతవరకు వాళ్ళ ఇంట్లోకి చిన్న ఇల్లు, వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. సో వచ్చి ఇంతవరకు అవకాశం ఇవ్వడమే పెద్దది. అదే టెంపుల్లో కనుక ఇలాంటి సంఘటన కనుక జరిగింటే మనం అస్సలు అంత లోపలికి గర్భగుడి లోపలికి వెళ్ళి ఇంత దగ్గరగా మనము వీడియో అయితే అస్సలు చేయలేరు, మనకు అంత అవకాశం ఉండేది కూడా కాదు. సో ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇప్పటికీ కూడా తగ్గలేదనమాట. దగ్గర దగ్గర 3 months complete అవుతుంది. విభూతి అయితే వస్తూనే ఉంది, నీళ్ళు అయితే వస్తూనే ఉన్నాయి. ఈ కలికాలంలో వింత ఘటన చోటు చేసుకుంది. చాలామంది పండితులను కూడా అడిగాం మేము. సో అక్కడికి కూడా వెళ్ళి పండితుల దగ్గర కూడా ఇంటర్వ్యూ తీసుకుని వాళ్ళ దగ్గర కూడా క్లియర్గా అడిగి కూడా అంతా తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇందులో ఎటువంటి ఫేక్ లేదు, మిమ్మల్ని మోసం చేయాల్సిన అవసరం అయితే లేదు.
కళ్ళు కూడా తెరిచినాం.
ఇది విభూతి ఏమో, ఇది బయటకు వచ్చింది ఏమో.
కళ్ళు.
వీడియో తీసి ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు మనము విభూతి కూడా చూడండి. ఇక్కడ గిన్నె రూపంలో ఇక్కడ గిన్నెలో బయట తీసి పెట్టినారు విభూతి.
హిందూపురంలో పేట వెంకటరమణ స్వామి ఇది కనపడుతుంది కదా గుడి అనమాట. ఆ గుడి వెనకాలే ఇల్లు అయితే ఉంటుంది. ఈ ఇంట్లోనే బాబా పాదంలో నీళ్ళు అయితే వస్తున్నాయి.
సాయిబాబా పాదం ఎలా తెలిసింది ఇక్కడ షిరిడి సాయిబాబా పాదం నుండి నీళ్ళు వస్తున్నాయి, విభూతి వస్తుంది, తర్వాత రెండు కళ్ళు తెరుచుకున్నాయని ఎవరు చెప్పినారు మీకు?
ఇంటి దగ్గర వాళ్ళు చెప్తుంటే మేము కూడా విజిట్ చేయడానికి వచ్చామన్నమాట.
ఓకే,
సో నిజంగానే ఇది ఒక అద్భుతము, చాలా మంచిగా ఉంది చూడ్డానికి. మీరు కూడా చూసారు.
అవునా? అంటే చాలా మంది ఫేక్ అంటున్నారు, మీ ఒపీనియన్ ఏమాక?
లేదు, నిజమే కదా, మనం కూడా ఇప్పుడు చూసినాం, మీరు చూసినారు, మేము చూసినాం.
అవునా?
నిజంగానే విభూతి పడుతుంది.
అవునవును. అంటే చాలా మంది ఏమంటున్నారంటే ఈ గోడ నుండి నీళ్ళు వస్తున్నాయి, లేదంటే వాళ్ళే పెట్టినారని, ప్లేస్ మార్చాలని అది ఇది చెప్తున్నారు, దానికి ఏమంటారు మీరు?
వాటర్ కూడా అది లేదు, వాళ్ళ నుంచి వాటర్ ఏం రావట్లేదు. మీరు కూడా చూసారు, పెంకు అట్లా ఏం లేదు ఆడ.
అవునవును
సో నిజమే, నమ్మల్ల.
అవును. ఎక్కడి నుంచి వచ్చినారు మీరు?
మేము ధర్మవరం నుంచి.
ధర్మవరం నుంచి.
ధర్మార్మక మీదే?
ఓకే, thank you.
అవునా? అవునాకా?
మీరు ఎక్కడి నుంచి వచ్చినారక్క?
ధర్మవరం నుంచి.
మీరు ధర్మవరం నుంచి వచ్చాక. ఎంతమంది వచ్చినారక్క మీరు?
మేము కూతురు, మా అబ్బాయి వచ్చింది.
మీకు ఎలా తెలిసిందక్క?
మా ఇంటి పక్కన వాళ్ళు ఇక్కడ చూసి వచ్చినారు. 1 వీక్ వాళ్ళు చెప్పింటే వచ్చినారు.
మీకు ఎలా అనిపిస్తుంది అక్క? నిజ ఇక్కడ నమ్మచ్చా నమ్మకూడదా?
నమ్మచ్చు, అది మనం కళ్ళెదురుగా చూస్తున్నాం కదా, నమ్మచ్చు.
నమ్మచ్చా? మీరు ఇంటి దగ్గరే వీళ్ళ షాప్ ఉంది, వీళ్ళు దానికి తెలుసుకుందాం ఎన్ని రోజుల నుంచి వస్తానే ఏమనేది. చెప్పండి అంకుల్, ఎన్ని రోజుల నుంచి?
వస్తానే ఉన్నారు.
మీకు ఎలా తెలిసింది ఫస్ట్?
ఫస్ట్ మాకు అదేనండి, మేము చూసి వస్తా ఉంటే వేస్ట్గా పోతా ఉండే అనుకున్నారు. మళ్ళా వీళ్ళు ఏమైంది డౌట్ వచ్చి దీనికి పోయినారు దేవస్థానం బాబా గుడికి పోయి వాళ్ళు తోడుకోవచ్చి ఎంత చూపించిన దానికి ఇది రియల్ ఏనమ్మా అని చెప్పి వాళ్ళు చెప్పంగా పబ్లిక్ అయినది.
అవునా? ఎక్కడ? ఇక్కడ బాబా సత్యనారాయణపేట.
ఇక్కడ సత్యనారాయణపేట.
Okay okay okay. అప్పుడు రుజువు అయింది. నిజమేనంటారా?
నిజమేనండి, నిజమైన దానికి ఇంత పబ్లిక్ ఎంతమంది
అంటే చాలామంది కొంతమంది వీడియోస్ పెడతా ఉంటారు కదా, అవునా ఫేక్ అంటున్నారు అందరు.
అందరూ పెడుతున్నారు. అట్లా అదేం లేదండి, రియల్ అండి ఇది.
రియల్.
చెప్పండి.
ఫేక్ అయితే 1 or 2 days ఉంటుంది. ఈ 2 మంత్స్ అయిపోయింది కదా, ఇంకా ఫేక్ ఎట్లా అవుతుంది?
అవునా? అవును, కంటిన్యూగా వస్తాను నేను.
కంటిన్యూగా వస్తున్నాయి కాబట్టి ఇంకా నమ్మకమే అన్నమాట. అందరం విభూది ఒకటి వస్తుంది, ఇంకా మేలు.
మీరు ఎక్కడి నుంచి వచ్చినారు?
మేము శ్రీకంఠపురం.
ఫ్రెండ్స్ విన్నారు కదా, చూడ్డానికి వచ్చిన వాళ్ళు భక్తుని సాయిబాబాని దర్శనం చేసుకున్నాకి వచ్చిన భక్తులు ఏం చెప్పారు, అలాగే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ కూడా ఏం చెప్తున్నారో మీకే చూపిస్తున్నాం కదా. ఇందులో ఎటువంటి ఇది లేదు, ఎటువంటి మోసము లేదు. చాలామంది వాళ్ళలో నుంచి వాటర్ లీక్ అవుతూ ఉంటుంది చూడండి, వాళ్ళు కూడా కొంచెం ఇదైనట్టుంది అంటున్నారు. సో ఆ గోడలో కూడా ఎటువంటి నీళ్ళు ప్రాబ్లం, లీకేజ్ ప్రాబ్లం ఎటువంటి ఏమీ లేదు. సో ఇదంతా కూడా పక్కనే ఉన్నటువంటి సత్యనారాయణపేటలో ఉన్నటువంటి సాయిబాబా పూజారి వాళ్ళు వచ్చి దీన్ని చెక్ చేయడం జరిగింది. మీరే వినండి వాళ్ళ మాటల్లోనే వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది మీకే అర్థమవుతుంది.
స్వామి, ఇక్కడ షిరిడి సాయిబాబా పాదం నుండి నీళ్లు, విభూతి, తర్వాత రెండు కళ్ళు ఓపెన్ అయినాయని చాలా మంది అంటున్నారు. అది ఎంతవరకు నిజమంటారు?
అది సత్యమైన మాట, అది సత్యమైన మాట.
ఓకే.
ఆయన సత్యం లేకుంటే ఎవరికి చూపించడు మహాత్ముడు. ఇప్పుడు కొంతమంది ఏమంటే కొన్ని విగ్రహాలు బట్టి దినిసిపోతే రావచ్చు, కానీ ఇది ఏంటంటే ఈ బాబా గుడి చాలా పవిత్రమైనది.
అవునా?
మేమే కాదు, పెద్ద బాబా గుడిలో కానీ, మా పీఠాధిపతులు కానీ, మా సంస్థ కమిటీలు కానీ అంతా చెక్ చేసిన తర్వాత స్వామికి ఇది ఒరిజినల్ డూప్లికేట్ అంతా తీర్థం తీసుకున్న తర్వాత అది విభూతి వాసన వచ్చింది.
ఓకే.
ఇది సత్యము, ఇది మహాసంకల్పం.
ఓకే ఓకే.
ఇది అది ఎన్ని రోజుల వరకు వస్తుందో తెలియదు.
Okay okay.
గుర్ర పూర్ణిమ వరకు రావచ్చు, రాకపోవచ్చు. ఇదని గ్యారెంటీ చెప్పండి. ఆయన సంకల్పం ఎన్ని రోజులు ఉన్నా జరుగుతుంది.
ఓకే, ఇది మీరు ఎప్పుడు చెక్ చేసినారు దాన్ని?
నేను కొన్ని రోజులు మా తీర్థయాత్ర జరిగాను.
ఓకే.
నా ముందు ఎవరు వచ్చి ఇట్లా వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర వాళ్ళు వచ్చి, స్వామి ఇట్లా బాబా గుడి మా ఇంట్లో ఇస్తా ఉంది, అది మాకు తెలీదు, సత్యమా అసత్యమా అని అంటున్నారు.
విగ్రహంలో.
అంటే మా స్వామి ఇంకో స్వామి వస్తారు, రామకృష్ణ స్వామి, నేను ఈడే ఉండేది, ఇంకో స్వామి గురువారం వస్తాడు.
ఓకే.
ఆ రోజు మా కమిటీ మెంబర్ రమేష్ గారు కానీ, మా రామకృష్ణ స్వామి కానీ, మా పీఠాధిపతులైన ప్రశాంత్ సార్ గారు పోయి చెక్ చేసినారు.
ఓకే. ఓకే.
చెక్ చేసి సత్యము అని తెలియదు, సత్యం తెలియదు.
సత్యమా? ఓకే. మీరు వెళ్ళినారా స్వామి అప్పుడు వెళ్ళినారు?
నేను వెళ్ళాను, నేను ఫస్ట్లో కూడా నమ్మలేదు.
ఓకే.
ఎలా అంటే ఇంకా ఆ రోజే కాశీయాత్ర ముందు రోజు దిగినాను.
అవునా స్వామి?
ఈ భక్తాలు ఎవరు చెప్పినారు, స్వామి మీకు ఇట్లా వస్తాను కదా అని. ఇది నాకు ఆశ్చర్యమైంది.
మాకే తెలియదు, మా పక్కన వాళ్ళకే తెలియదు.
మా గుళ్ళోనే మేమే పూజారి, బాబా గుడి పూజారి ఉన్నప్పుడు మాకే తెలియదు. నేను ఊర్లో లేను నాయన, కాశీయాత్ర పోయి వచ్చాను. కాశీయాత్ర పోయి బుధవారం వచ్చాను, మంగళవారం బయలుదేరి బుధవారం వచ్చాను. గురువారం బాబా గుడికి రావాలి, ఏదో పని ఉంటే అక్కడ బాబా గుడి ముగించుకొని నేను అక్కడికి పోయినాను.
ఓకే.
వాళ్ళు ఇట్లా భక్తాలు చెప్పారు. సరే, కానీ ఇది సత్యమా అసత్యమా అని నాకు మనసుకు ఒక క్వశ్చన్ ఏమైంది. అదే ఏమైందంటే, నేను ఒకరోజు 3 రోజులు కంటిన్యూ చెప్పారు, పోయినారు స్వామి పోయినారు స్వామి, నాకు స్వామి అనుగ్రహం వేయలేదు. ఒకరోజు నేను మా భార్య గారు బజార్కి వెళ్తూ బండిలో అట్లా వస్తూ వస్తూ వెంకటరమణ స్వామి గుడి తట్టు తిరిగి చూసినాం. చూసి వాకిలి తెలియదు, అమ్మా నేను బాబా గుడి స్వామి వచ్చినాను చక్కగా వాకిలి తీశారు.
ఓకే. ఓకే.
వాకిలి తీసిన తర్వాత ముట్టుకొని చూసినాం, తీర్థం తీసుకున్నాం, విభూతి వాసన.
ఓకే.
ఇది సత్యమైన మాట.
అంటే బాబాని బట్టతో ఏమైనా క్లీన్ చేసి చెక్ చేసినారా?
క్లీన్ ఏం లేదు, ఊరికి తీస్తా అంటే కారుతా ఉంది, వస్తున్నాయి, ఇప్పటికీ వస్తున్నాయి.
వస్తానే ఉన్నాయి. ఓకే. ఓకే. చెక్ చేసే అవసరమే ఉండదు ఇంకా అక్కడైతే.
చెక్ చేసింది. ఇప్పుడు ఇదే ఎగ్జాంపుల్, ఇది ప్లేట్ అనుకోండి, ఈ ప్లేట్ కింద బాబా పెడితే ఇదే మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను, ఇక్కడే చూపిస్తాను.
ఓకే. ఓకే. ఓకే.
ఇదే బాబా అనుకోండి, ఈ బాబా దగ్గర ఇట్లా పెట్టామనుకోండి, నీళ్ళు ఇట్లా కారుతుంటాయి, వస్తుంటాయి.
అవును, వస్తానే ఉంటాయి. ఓకే. ఓకే.
ఈ సైడ్ విభూతి పడుతూ ఉంటుంది. కాబట్టి సత్యమైన మాట ఇది.
ఓకే. ఓకే.
సుమారుగా 2 నెలల పైన అయింది స్టార్ట్.
అవునా? ఓకే.
అవును,
ఓకే. మీకు ఎన్ని రోజులు అయింది స్వామి తెలిసి?
ఇక్కడ రండి.
నాకు తెలిసి 10 రోజులు అయింది.
10 రోజులు.
నాకు తెలిసినట్టుగా, వాళ్ళకి తెలిసినట్టు ఒక 15-20 రోజులు అయింది.
ఓకే. ఓకే. మీ బృందం ఎంతమంది పోయింటారు స్వామి అక్కడికి చెక్ చేయడానికి?
మా బృందాన్ని తరఫున 5 మంది పోయినారు. 5 మంది పోయినారు, అప్పటికప్పుడు పోయినారు, అప్పటికప్పుడు పోయినారు.
5 మంది పోయినారు. ఓకే. ఓకే. ఇప్పుడు ఇది కలికాలంలో ఈ విధంగా జరిగింది.
జరిగింది. ఇది సత్యమైన మాట. ఒకరిని నమ్ముతారు, ఒకరు నమ్మరు.
నమ్మరు. అదే.
కానీ మనసు నెమ్మది. చూడండి, శ్రద్ధ సంబోధన ఉంది, శ్రద్ధ ఉండాలి బాబాకి.
ఓకే.
నువ్వు ఏం పెట్టావు, ఏం తిన్నావు కాదు, భక్తితో శ్రద్ధతో ఒక నమస్కారం సాయిరామ్ అంటే చాలు, అంతే.
అంతే.
ఆయన చాలా సంతోషపడతారు. ఆయన పాదాలు పట్టుకుంటే ఏమైనా కావాలి జరుగుతారు.
ఓకే.
నమ్మాల. ఇక్కడే కాదు, బాబా గారే కాదు, ప్రతి వెంకటరమణ స్వామి కానీ శ్రీశైల ఈశ్వరుడు కానీ నమ్మకం లేకుండా మనం ఏమి చేయలేమేమో.
ఏమీ చేయలేము.
నమ్మకం ఇప్పుడు ఖురానా కానీ బైబుల్ కానీ ఇవన్నీ చెప్తారు. చెప్పేది ఒకటే మాట, నమ్మకము. నమ్మకం లేకుండా ఎక్కడా చేయలేము.
ఫ్రెండ్స్, విన్నారు కదా పూజారి వారు చెప్పిన మాటలు. స్వయంగా వారే ఆ విగ్రహం దగ్గర వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వారే చెక్ చేసి అంతా పరీక్షించి ఏం జరుగుతుందని వాళ్ళే చెప్పినారన్నమాట. సో పూజారి మాటలు విని మీకు మీరు అడిగిన క్వశ్చన్లకి అన్నిటికీ కూడా ఈ వీడియోతో ఆన్సర్ అయితే దొరికిందని నేను అనుకుంటున్నాను. Thank you friends. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తూనే ఉంటా. మీ ISmart Bunny YouTube channel. Thank you. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.